అలాగే ఇప్పుడు ఇది థర్డ్ బ్రాంచ్ అనమాట. ఎస్ఆర్ నగర్లో పెట్టారు. రీసెంట్గానే స్టార్ట్ అయ్యింది. ఎవరికైనా తెలియకపోతే ఒకసారి వచ్చి టేస్ట్ చేయండి. మంచి అంటే ఎట్లా ఉంటుందంటే అంతా కూడా ఒక స్పెషల్గా ఉంటుంది ఇడ్లీ. ఎందుకంటే సేమ్ ఒంగోలులో మీకు ఒంగోలు అయితే మాత్రం ఆ ఒంగోలు మెమోరీస్ని గుర్తు తెచ్చుకుంటారు. ఎందుకంటే ఆ టైల్స్ దగ్గర నుంచి వాళ్ళు కూర్చునే సీటింగ్ పొజిషన్, అంటే ఆ సీట్లు వేస్తారు సోఫా సెట్ లాగా, దాని మీద ఒక టవల్, ఒక వైట్ టవల్స్ దాని మీద వేస్తారు అనమాట. ఒంగోలులో కూడా సేమ్ అట్లానే ఉంటుంది. సేమ్ అదే ఇక్కడ కూడా తీసుకొచ్చారు. సో ఒంగోలు వాళ్ళకి మాత్రం స్పెషల్ ఎమోషన్ కూడా, అరే మనం ఒంగోలులో ఉన్నామా అన్న కాసేపు ఫీల్ ఉంటుందన్నమాట. ఈ మస్తాన్ ఇడ్లీ టిఫిన్ సెంటర్లో మీరు కనుక అది ఒంగోలు వాళ్ళు కనుక ఇక్కడికి వస్తే కనుక రేట్స్ అయితే ఇడ్లీ 3 ఇడ్లీ ఇస్తుంటారు, ఈ సైజు ఉంటాయి. 3 ఇడ్లీ 20 రూపాయలు, నెయ్యి ఇడ్లీ వచ్చి 45 రూపాయలు, ఆయిల్ దోశ ఒకటి 20 రూపాయలు, నెయ్యి దోశ అయితే 45, జీడిపప్పు దోశ అయితే 60 అనమాట. ఈ జీడిపప్పు దోశలో స్పెషల్ ఏంటంటే జీడిపప్పు మాత్రమే కాకుండా దీంట్లో చిన్న చిన్న అంటే ఎండు కొబ్బరి ముక్కలు వేస్తారు. ఇది వీళ్ళ దగ్గరే చూశాను నేను. మంచి జీడిపప్పు కూడా నేతిలో వేయించి మళ్ళీ దీని మీద కొంచెం నెయ్యి వేసి మంచి స్మూత్ అండ్ ఫ్లేవర్ఫుల్ దోశనైతే వీళ్ళైతే సర్వ్ చేస్తారనమాట. 3 రకాలు అంటే ఒక చట్నీ ఉంటుంది, ఒక ఉల్లికారం ఉంటుంది, కారపొడి ఉంటుంది. మనకు నెయ్యి వేసుకోవడానికి ఇడ్లీలో ఇలా మనకి నెయ్యి వేసుకోవచ్చు. నెయ్యి వేస్తారు చక్కగా. ఆల్రెడీ దోశలో అయితే వేసారు, మళ్ళీ ఇంకొంచెం నెయ్యి దట్టించేద్దాం. ఇక్కడ వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఏంటంటే ఇంకొకటి ఈ నిమ్మకాయ చట్నీలో, అంటే ముఖ్యంగా ఈ చట్నీలో ఈ నిమ్మకాయ పిండుకుని తింటే అదిరిపోద్ది. కానీ పిండుతాను, ముందు ఒరిజినల్ చట్నీ ఎలా ఉందో టేస్ట్ చేసి తర్వాత నిమ్మకాయ పిండుదాం. టేస్ట్ చేసేద్దామా మరి? చట్నీ మంచి దట్టించి, నా ఎక్స్ప్రెషన్ తెలియాలంటే కళ్ళజోడు తీసి పక్కనెట్టాలి, మర్చిపోయాను కళ్ళజోడు ఉందని.